హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, స్నేహితులు, వామ్మో, స్నేహితులు లేకపోతే అసలు మనిషికి అర్థమే ఉండదు. ఎందుకంటే ఏదైనా షేర్ చేసుకుంటాం, ఏదైనా చాలా హ్యాపీగా ఉంటాం. పేరెంట్స్తో షేర్ చేసుకోలేనిది కూడా ఒక ఫ్రెండ్తో షేర్ చేసుకోవచ్చు. ఒక చిన్న స్టోరీ చెప్తా. The great scientist ఒకరున్నారు. అతన్ని అసిస్టెంట్ ఉన్నారు. అతని అసిస్టెంట్నే ఫ్రెండ్లా ట్రీట్ చేస్తాడనమాట. అయితే ఆయన ఒక ఫిలమెంటు, ఆ కనెక్షను అదంతా కూడా ఆ స్నేహితుడైన అదే అసిస్టెంట్కి ఇచ్చిండనమాట. ఇచ్చినప్పుడు ఆయన ఏం చేసిండు, పట్టుకుంటూ పట్టుకోబోతూ ప్లగ్లో పెట్టాలి, స్విచ్ చేయాలి అని పట్టుకోబోతూ ఆయన ఏం చేసిండు, దాన్ని పట్టుకున్న టైంలోనే అది కింద పడి పగిలిపోయింది. అది కింద పడి పగిలిపోయినప్పుడు ఆయనైతే అతన్ని ఏమనలేదు, ఎందుకంటే అతను ఫ్రెండ్ కాబట్టి. సో దాన్ని పో ఏమనుకుంటా సరే మళ్ళీ ట్రై చేద్దామని ఈ ట్రై చేసిండ్రు. మనకి ఈరోజు వెలుగున తీసుకొచ్చారు. అతను ఎవరో కాదు, ఈ స్టోరీ ఎవరిదో కాదు, థామస్ ఆల్వా ఎడిసన్ అండ్ అతని సైంటిస్ట్ది అన్నమాట. సో ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు, ఫ్రెండ్షిప్తో ఉన్నప్పుడు, మనం ఫ్రెండ్ ఫ్రెండ్స్లా ఉన్నప్పుడు ఏ నెగిటివ్ది కూడా మనం పాజిటివ్గా యాక్సెప్ట్ చేస్తాం. మనకి చాలా ఇప్పుడు ఏమన్నా నెగిటివ్గా ఉన్నా పాజిటివ్గా యాక్సెప్ట్ చేస్తాం, ఎందుకంటే ఫ్రెండ్ కాబట్టి, ఫ్రెండ్లీగా ట్రీట్ చేస్తున్నాం కాబట్టి, ఫ్రెండ్ అనేవాడు చేంజ్ అవ్వడు కాబట్టి. సో ఈరోజు వెలుగునిచ్చింది మనకు ఆ బల్బు, ప్రపంచాన్నే వెలిగించింది ఈ థామస్ ఆల్వా ఎడిసన్ చేసిన ఆ బల్బుని, కనిపెట్టిన బల్బుని మనం అందరం కూడా ప్రపంచానికి వెలుగు తీసుకోవచ్చు. దాని ద్వారా ఇంకా చాలా చాలా రకాల బల్బులు అన్నీ వచ్చాయి. సో ఇంకేంటంటే true friends will always find a way to help, fake friends will always and excuse. True friends అనే వాళ్ళు ఎప్పుడూ హెల్ప్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. దీని అర్థం ఏంటంటే ఫేక్ ఫ్రెండ్స్ అనేది ఎక్స్క్యూజ్ వెళ్ళిపో అయి వెళ్ళిపోతూ ఉంటారు, దేనికైనా వదిలేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. Never ignore your friends just because you are in a relationship. నువ్వు రిలేషన్ ఒక బంధం ఏర్పడింది, ఫ్రెండ్ అంటే ఫ్రెండ్తో ఒక బంధం ఏర్పడింది కాబట్టి ఎప్పుడు ఫ్రెండ్స్ని ఇగ్నోర్ చేయకూడదు. ఫ్రెండ్షిప్ అనేది చాలా వాల్యూ వాల్యుబుల్ అన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ మదర్తో షేర్ చేసుకోలేంది, ఫర్ సపోజ్ డాడీతో షేర్ చేసుకోలేంది ఉంటాయి. అవన్నీ ఎవరితో షేర్ చేసుకుంటాం మనం? ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాం. ఫ్రెండ్ ఫ్రెండ్స్తో మాత్రమే ఏదైనా షేర్ చేసుకుంటాం, గుడ్ ఆర్ బ్యాడ్ థింగ్ కానీ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్షిప్ గురించి నాకు కొలిసిన తెలిసిన కొన్ని అయితే చెప్పాను. దీంట్లో మిస్టేక్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా thanks for.